హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా ఇంట్లోనే తయారు చేసుకునే రెసిపీస్లో కమ్మగా నోరు తీపి చేయడానికి నిండుగా ఉండే స్వీట్ ఏమైనా ఉంది అంటే బూరెలండి. బూరెలకున్నంత అందము వేరే ఏ స్వీట్కి రాదు. తినడానికైనా చేయడానికైనా చూడముచ్చటగా అనిపించే ఈ బూరెలు ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అమ్మ చేసిన రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. అలా శుభకార్యాలతో పాటు మన తెలుగింటి పండగలంటేనే మంచిగా నైవేద్యం పెట్టుకోవాలి అనిపిస్తుంది కదా. అలాంటి వాటిలో పూర్ణం బూరెలు అనేవి చాలా బాగా ఉంటాయి నివేదించడానికి స్వాములకి. అలాంటి రెసిపీని ఎన్నిసార్లు చేసినా సరిగ్గా రావడం లేదు. పూర్ణం అనేది ఆయిల్లో వేయగానే పూర్ణంలో నుంచి పిండి అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది. లేదు ఫస్ట్ టైం చేస్తున్నాము అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా last వరకు చూడండి. ఈజీగా అండ్ స్టెప్ బై స్టెప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. kg శనగపప్పుని యూజ్ చేసి పూర్ణం బూరెలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాము. kg శనగపప్పుని యూజ్ చేసి బూరెలు చేస్తున్నప్పుడు మనము 1 kg మినపపప్పు లేదా మినపగుండ్లు అనేవి నానబెట్టుకోవాలి. దాంతోనే 2 కేజీల బియ్యం అనేది యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. మినపగుండ్లు పప్పు ఏది యూజ్ చేసినా కూడా బూరెలు అనేవి బాగా వస్తాయి. కొత్త పప్పు అయితే ఇంకా బెటర్, జిగురు ఉంటుంది కాబట్టి చాలా బాగా బూరెలు అనేవి వస్తాయి. kg మినపపప్పు అలానే 2 కేజీల వరకు బియ్యము 8 గంటల పాటు నాననివ్వాలి. 8 గంటలు నానిన తర్వాత బియ్యము పప్పు సపరేట్గా మిక్సీ చేసుకున్నా ఓకే, లేదు అంటే గ్రైండర్ చేసుకున్నా ఓకే. వాటర్ అనేది తక్కువగా యాడ్ చేస్తూ వీడియోలో ముందుగా చూపించాం కదా, అంత గట్టి కన్సిస్టెన్సీ వరకు గ్రైండ్ చేసుకోవాలి. లేదా మీరు రుబ్బుకున్నా ఓకే, బట్ గారెల పప్పు ఎంత గట్టిగా వస్తుందో అంత గట్టిగా ఉంటేనే బెటరు. కావాలి అంటే పూర్ణం వేసుకునేటప్పుడు మినప్పిండిలోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అలానే సాల్ట్ అనేది ముందు యాడ్ చేయకూడదు. బూరెలు వేసుకోవడానికి మినప్పిండి ఎప్పుడైతే యూజ్ చేస్తామో అదే టైంలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగా సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే బూరెలు అనేవి పులుపుగా వస్తుంటాయి పప్పుల ద్వారా. kg శనగపప్పుని యూజ్ చేసి పూర్ణం బూరెలకి తయారు చేస్తున్నాము. kg శనగపప్పుకి kg బెల్లం అనేది పడుతుంది. మీకు kg బెల్లం ముక్క అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి.
బెల్లం ముక్కలు పంచదారని ముక్కలు చేసి పెట్టుకోవాలి.
ఇక్కడ మేము 250 గ్రామ్స్ ఉన్న బెల్లం ముక్కలు మాకు అక్కడ విలేజ్లో షాప్స్లో అవైలబుల్ లేక ఇవి తెచ్చుకున్నాము. సో 250 గ్రామ్స్ అంటే 4 ముక్కలు పట్టాయి. వాటిని మెత్తగా దంచుకోవాలి. రఫ్గా దంచుకున్నా ఓకే, ఎందుకంటే పాకం త్వరగా కరగాలి అంటే బెల్లం గడ్డగడ్డ వేస్తే మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది వాటర్లో. సో ఇలా మనం ముందుగా దంచి పెట్టుకుంటే పప్పు ఉడికేలోపు ఈ బెల్లం అనేది తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ kg శనగపప్పుకి 2 to 3 litres వరకు వాటర్ యాడ్ చేసి ఫ్లేమ్ లో, మీడియం, హై మీ ఇష్టము. ఫ్లేమ్ ఏదున్నా కూడా శనగపప్పు అనేది చివడ ఉడకకూడదు. మధ్య మధ్యలో చాలా చెక్ చేస్తూ ఉండాలి. వన్స్ శనగపప్పు ఎక్కువగా ఉడికిపోయింది అంటే గుర్తుపెట్టుకోవాలి, పూర్ణం బూరె మనకి కరెక్ట్గా రాదు అనేసి. సో ఇక్కడ మేము 2 to 3 times మధ్యలో చెక్ చేస్తూ శనగపప్పుని ఉడికించాము. చూసారా, ఇంకా కొంచెం పలుకుగానే అనిపించింది. శనగపప్పుని మనం ఇలా తుంచి చూస్తే రెండు వేళ్లతో ఈజీగా మెత్తగా అయిపోవాలి, పలుకు అనేది ఉండకూడదు శనగపప్పులో. 2 మినిట్స్ అలానే ఉడికిస్తే శనగపప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో వెంటనే దించేసుకొని వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేయాలి. ఇక్కడ వాటర్ అనేది వేస్ట్ చేయొద్దు, మనకు యూజ్ చేసుకునే బౌల్లోనే స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకొని జల్లి గిన్నెలు లేదా మీరు చిల్లులు గిన్నె ఏముంటుందో దాంట్లోకి వాటర్ అంతా బయటికి రావడం కోసము కింద బౌల్ పెట్టుకొని పైన చిల్లులు గిన్నె ఉంచి దాంట్లో శనగపప్పు అంతా వేస్తే ఆ వాటర్ అంతా కింద బౌల్లోకి, కింద వాటర్లో అంతా స్టోర్ అయిపోతుంది. పైన శనగపప్పు అంతా డ్రైన్ అయ్యి వాటర్ అంతా కిందకు వచ్చేసింది కదా. శనగపప్పుని ఆరపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇదంతా తయారు చేసుకోవడానికి టైం అనేది పడుతుంది, బూరెలకి కొద్దిగా టైం బాగానే పడుతుంది. అండ్ ఇక్కడ మేము కేజీ యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం టైం అనేది ఎక్స్ట్రానే పడుతుంది. సో మీరు తీసుకునే క్వాంటిటీ ఒకవేళ 250 గ్రామ్స్ వరకు శనగపప్పు తీసుకుంటే 250 గ్రామ్స్ వరకు బెల్లం పడుతుంది. పావు కేజీ వరకు మినపప్పు, అర కేజీ వరకు బియ్యం అనేది పడతాయి. సో క్వాంటిటీస్ అనేవి మెజర్మెంట్స్ మీరు తీసుకునే వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది, దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కాటన్ది డ్రై క్లాత్ తీసుకొని ఫ్లోర్ మీద లేదు అంటే టేబుల్ మీద వేసేసుకొని శనగపప్పునంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే శనగపప్పులో ఉన్న వాటర్ అంతా క్లాత్ తీసేసుకొని గాలాడి శనగపప్పు అంతా మంచిగా డ్రై అవుతుంది, పలుకుగా అవుతుంది. శనగపప్పు ఆరుతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బెల్లం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి స్వీట్ కోసము. ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని ఫస్ట్ ఉడికించుకున్న బౌల్, శనగపప్పు ఉడికించుకున్న బౌల్లోనే శనగపప్పు తీసేసాం కాబట్టి అదే బౌల్లో బెల్లాన్ని కూడా ఉడికించుకోవాలి పాకం కోసము. బెల్లము కేజీ కాబట్టి 250 ml to half litre వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం పాకము పర్ఫెక్ట్గా ఉడికించుకుంటేనే, ఎక్కువగా ఉడికితేనే బెల్లం పాకం బాగా టేస్ట్ ఉంటుంది. పూర్ణాలు అనేవి 1 వీక్ 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు మనము. సో ఇలా ఉడికినప్పుడే మనము కొద్దిగా షుగర్ అలానే యాలకులు కలిపి యాలకుల పొడి ప్రిపేర్ చేసుకోవాలి. పాకం ఉడికే దించుకునే ముందే పాకంలోకి షుగర్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. అండ్ పాకాన్ని మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఫ్రెష్ వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు పాకం యాడ్ చేసుకొని చెక్ చేస్తే ఒక 15 to 20 minutes ఉడికిన తర్వాత ఇలా ముద్దగా వచ్చింది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాకాన్ని ఉడికించుకున్న తర్వాతే పిండి అనేది యాడ్ చేసుకోవాలి. పిండి ఏంటి అనుకుంటున్నారా? ఆరపెట్టుకున్న శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. సో ఆ పిండిని మనం ఇక్కడ స్లోగా పాకంలోకి యాడ్ చేసుకుంటే పాకం అనేది గట్టిపడుతుంది. అంతే, మనకి పూర్ణాలకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పాకం, ఈ ఉండ అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ ఒక కొద్దిగా లూజ్ అనిపిస్తే 2 మినిట్స్ అలా చల్లారనిస్తే గట్టి పడిపోతుంది. సో మనకి శనగపప్పులో వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయి మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. అలానే పాకం అనేది పర్ఫెక్ట్గా ఇలా ఉండ చుట్టుకుంటే వచ్చేంత వరకు ఉడికితేనే పూర్ణం బూరెలు గట్టిగా వస్తుంది ఆ పిండి. సో ఇలా మనకు కావాల్సినంత సైజులో తీసుకొని ఉండలు చుట్టుకొని పెట్టుకోవడమే. ఉండ రౌండ్గా వచ్చిన తర్వాత కొద్దిగా పైన ట్యాప్ చేస్తే కొంచెం పూర్ణాలు పర్ఫెక్ట్గా వేసుకోవడం రాని వాళ్ళకి షేప్ అవుట్ అవ్వకుండా కొంచెం గుండ్ర మరీ పర్ఫెక్ట్గా రాకపోయినా పూర్ణంలాగా చూడగానే అనిపించాలి అంటే రౌండ్గా చేసుకొని పైన కొద్దిగా ప్రెస్ చేయాలి ఉండని. సో ఇలా 1 by 1 1 by 1 ఉండలు అనేవి చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ పాకం పిండిని కలుపుకోవాలి. మిక్స్ చేసుకోకపోతే ఒక సైడు వాటర్ లాగా ఒక సైడు గట్టిగా అలా ఉంటుంది. సో మధ్యలో మిక్స్ చేసుకుంటూ చేసుకుంటే బెటరు. ఇక్కడ మా బావగారు కూడా ఉండలు చేయడానికి హెల్ప్ చేశారు. kg బూరెలు కాబట్టి కొంచెం టైం పట్టింది. సో మా మదర్ వేరే కుకింగ్ పని ఉంటే తను చూస్తున్నారు, నేనేమో బూరెలు వేయడము, ఇంకా మా బావగారు అలా ఉండలు చేసి ఇచ్చారు. సో అంతే. ఇంకా ఇలా బూరెలు ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా దోశ పిండి బ్యాటర్ లాగా పూర్ణం పిండి బ్యాటరు, దాంట్లోకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని బూరె ఉండ వేసుకుంటే చుట్టుకొని ఫ్రీగా బయటికి తీయాలి. మరీ లూజ్గా కాకుండా కొంచెం తిక్కుగానే ఉండాలి. దాంట్లో ఇంకా మనం కావాల్సిన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఉండలు గట్టిగా వస్తాయి కాబట్టి ఇప్పుడు పిండి బయటకు వస్తుందనే భయం అయితే ఉండదు. 1 by 1 1 by 1 పిండిలో ఉండని డిప్ చేసుకొని స్లోగా ఆయిల్లోకి వదిలేయడమే. ఇలా చేసుకుంటే మన బూరెలు అనేవి బయటికి రాకుండా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఈజీ అంటే ఈజీ అని చెప్పను, కొంచెం టఫ్ టాస్కే. బట్ కొంచెం ఓపికతో అండ్ ఇంట్రెస్ట్తో తయారు చేసుకుంటే పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా చేస్తారు. సో ఇలా పిండి తీసుకొని వదిలేయడమే, బూరెని చుట్టుకొని దాంట్లోకి డిప్ చేసి అంతే. ఇంకా లాస్ట్లో పిండి మిగిలిపోతుంది కదా, సో మేము ఇక్కడ స్వీట్ బూరెలే కాకుండా ప్లెయిన్వి అంటే ఉట్టి బూరెలు అంటాము, అవి కూడా వేసాము. సో స్వీట్ అంతగా హెవీగా తినలేము అనుకుంటే ఈ ఉట్టి బూరెలు కూడా తినేయచ్చు. ఇవి హాట్ అని చెప్పుకోవచ్చు, హాట్ బూరెలు. సో ఇంకా పిండిని ఇలా 1 by 1 1 by 1 ఆయిల్లోకి డ్రాప్ చేసుకుంటే మనకి పునుగులు టైప్ బూరెలు అనేవి కూడా రెడీ అయిపోతాయి.
వేడి వేడిగా ఆయిల్లోంచి తీయగానే బూరెలు వేడి ఉన్నప్పుడే మధ్యలో చిన్న హోల్ చేసుకొని కాచిన నెయ్యి వేసుకొని తింటే వేడిగా ఉన్నప్పుడే బూరెలు ఆహా హెవెన్, అమృతం అని చెప్పుకోవచ్చు. నిజానికి అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒక్కసారి ఇది టేస్ట్ చేస్తే ఆ పేరు నిజమేమో అనిపిస్తుంది. మీరు మిస్ అవ్వద్దు అంటే డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీని. Thank you for watching. Bye.